తిరుపతి నియోజకవర్గం అభివృద్ధి జరిగిందంటే ఒక ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే అభివృద్ధి జరిగింది. ఈ రోజు ఏదైతే ఎన్డీఏ కూటమి తరఫున జనసేన తిరుపతి శాసనసభ నియోజకవర్గ జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు గారిని ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరూ కూడా ఈ రోజు శ్రీనివాసరావు గారిని గెలిపిస్తే తిరుపతి అభివృద్ధి పరంపర కొనసాగుతుంది. అలా లేదంటే ఈ రోజు పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు. తిరుపతిలో జరు జరుగుతున్న అవినీతి అక్రమాలు కానీ, పదవులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా ఈ తిరుపతిని అభివృద్ధి చేశామని పదే పదే చెప్పుకుంటారు వైసీపీ శ్రేణులు. కానీ అభివృద్ధికి నిర్వచనం ఏంది? ఇక్కడ స్విమ్స్ హాస్పిటల్ కట్టింది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బాలుడ్ హాస్పిటల్ కట్టింది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ఈ రోడ్లన్నీ కూడా మాస్టర్ ప్లాన్లన్నీ కూడా వేసి ఈ యొక్క తిరుపతి అభివృద్ధికి నాంది పలికింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తెలుగు మా తెలుగు మహిళా మహిళా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం కానీ, తెలుగు మహిళా ప్రాంగణం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తిరుపతిలో ప్రతి ఒక్కరూ తెలుగు గంగ డ్రింకింగ్ తాగుతా ఉన్నారంటే దానికి తెలుగుదేశం పార్టీ. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం మాదిరిగా తిరుపతిలో అనేక కంపెనీ, IT కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, ఈ విధంగా చూస్తే అన్ని రంగాల్లో కూడా తిరుపతి అభివృద్ధి పదంలో నిలిపిన చరిత్ర ఒక ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు వాళ్ళందరూ ఆశీస్సులతో ఈ రోజు ఆరణి శ్రీనివాసులు గారు ఎమ్మెల్యేగా, తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, నందమూరి అభిమానులు అందరూ కూడా ఆరణి శ్రీనివాసులు గ్లాసు గుర్తుకి తమ అమూల్యమైన పవిత్రమైన ఓట్లను వేసి గెలిపించాలని కోరుకుంటాను. అదే విధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న, పార్లమెంటుకు పోటీ చేస్తున్న వరప్రసాద్ గారిని కమలం గుర్తుపై ఓటేసి గెలిపించాలని, ఇద్దరిని కూడా ఒకరిని అసెంబ్లీకి పంపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, ఇంకొకరిని వరప్రసాద్ గారిని ఏదైతే పార్లమెంటుకు పంపించి ఆడ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసుకుని రాష్ట్ర అభివృద్ధి, ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారో మీరు చూశారు. వ్యవస్థలన్నింటినీ నాశనం చేయడం చేయడమే కాకుండా అమరావతి నిర్మాణాన్ని కూడా ఏ విధంగా అడ్డుకున్నాడో మనం చూసాం. మూడు రాజ మూడు రాజధానుల పేరుతో ఏ విధంగా చేశారు. ఇవన్నీ కూడా సఫలీకృతం కావాలంటే ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ ఇక్కడ ఉండాలని కూడా ప్రజలందరూ కూడా సవినయంగా కోరుకుంటూ భారీ మెజార్టీతో ఎన్టీ రామారావు చేసిన పోటీ చేసిన నియోజకవర్గం తిరుపతి. అదే విధంగా ఒక అత్యున్నత విలువలతో కూడిన రాజకీయాలు నడిపిన చరిత్ర తిరుపతిలో ఉంది. ఆ విధంగా రాబోయే రోజుల్లో ఆరణి శ్రీనివాసులు గారిని జనసేన అభ్యర్థిని గెలిపిస్తే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఒక లక్షలాది యాత్రికులు వస్తా ఉంటారు. ఇక్కడ వాళ్ళందరి యొక్క దీన్ని కూడా మనం తిరుపతికి వచ్చిపోవాలంటే వాళ్ళందరూ కూడా రౌడీయిజం, గూండాయిజాన్ని తగ్గించాలి. ఆ నేపథ్యంలో మీరందరూ ఒకసారి ఆలోచించండి. తిరుపతిలో జరిగిన ఈ ఐదు సంవత్సరాలు జరిగిన హత్యలు, ఈ ఐదు సంవత్సరాలు జరిగిన దోపిడీ, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి. మళ్ళీ వీటికి వచ్చిన ప్రతి యాత్రికులు కూడా సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలు చేరాలంటే మళ్ళీ ఇక్కడ ఆరణి శ్రీనివాసులు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి.